Eighty eight assassination, eighty four నుంచి ఉధృతమైనటువంటి ఒక రంగా గారి వేవ్.
అబ్బో, బట్టి పేరుంది.
ఆయన శాసనసభ్యుడిగా గెలిచి ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నటువంటి ఒక కాలం.
అవును
అటువంటి కాలంలో విజయవాడ నగర నడిబొడ్డున మీరు ఉదయం తరఫున ప్రతినిధిగా ఉన్నటువంటి ఆ సమయంలో ఆ ఎనభై ఎనిమిది వరకు జరిగినటువంటి సంఘటనల్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
అవును. అలా అంటే అప్పటికి యాక్చువల్గా నేను జ్యోతిలో ఉన్నానండి.
ఓ, జ్యోతిలో ఉన్నారు.
విజయవాడ జ్యోతికి వచ్చా. డిసెంబర్ ఇరవై ఆరున రంగాన్ని హత్య చేశారు.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై.
అప్పుడు అప్పుడు నేను రిజైన్ చేస్తున్నా జ్యోతికి. ఇంకా చేసి అక్కడి నుంచి ఆంధ్రభూమికి వెళ్ళబోతున్నా విజయవాడలో. రంగా అంటే అందరికీ తెలుసండి, ఆయన చాలా పెద్ద ఫాలోయింగ్ ఉంది. ఒకటి రెండు సభలు జరిపితే లక్షల మంది జనం వచ్చారు. ఇంత పాపులారిటీ పెర పెరగడం మంచిది కాదు, ఒక రైవల్ క్యాంప్ తయారవుతుంది, ఈ క్యాస్ట్ గొడవ తెలిసిందే కదా పాతే అని రంగాన్ని కనుక ఎలిమినేట్ చేస్తే ఫ్యూచర్లో ఎలా ప్రాబ్లం ఉండదు, ఇంకా వీడు మరీ పెద్ద నాయకుడు అవుతున్నాడని ప్లాన్ చేసి అంత బాహాటంగానే ప్లాన్ చేశారు. రోడ్డు మీద నడు రోడ్డు మీదే చంపారు వాళ్ళు.
అలా మీరు ఉదయం ఉదయం నుంచి ఆంధ్రభూమి, ఆంధ్రభూమి నుంచి అదే ఆంధ్రభూమికి ముందు ఆంధ్రజ్యోతి, ఎందుకు ఇన్ని చోట్ల ఎందుకు మారాల్సి వచ్చింది?
జ్యోతి ఉదయంలో విజయవాడలో చేసిన తర్వాత తిరుపతి ఎడిషన్ ఓపెన్ చేశారు కొత్తగా.
అవును,
దానికి నన్ను ప్రమోట్ చేసి ఇన్ఛార్జ్ ఎడిటర్గా పంపించారు. అప్పుడు హైదరాబాద్లో పతంజలి గారు ఎడిటరు, విజయవాడలో రామచంద్రమూర్తి గారు, తిరుపతిలో నేను. దాసరి నారాయణరావు గారు, ఏబీకే గారు అందరం కొబ్బరికాయలు కొట్టి, దాసరి గారు ఇలా తిరిగి కొబ్బరికాయ కొబ్బరికాయ కొడతారా కమ్యూనిస్టులా అన్నాడు. కమ్యూనిస్ట్ అంటే కొబ్బరికాయ కొడతారండి అని చెప్పా. బాగుండేవాడు ఆయన. అయితే అక్కడ శాలరీస్ అవి సరిగ్గా ఇవ్వాల, చాలా ఇబ్బంది పెట్టారు. మేనేజర్ని వాళ్ళని ఎలాగ ఎవరికి శాలరీస్ ఇవ్వకపోతే ఎలాగా, అందు ఇచ్చేవి చిన్న తక్కువ జీతాలు, అవి కూడా ఇవ్వకపోతే ఎలాగ టైంకి అంటేనేమో పరిస్థితి ఏం బాగాలేదండి, ఇవ్వలేము. అలా రెండు నెలలు అలా చేసేసారు, మూడు నెలలు కూడా ఇవ్వలేదేమో. సమ్మెకి వెళదాం అనేది పరిస్థితి వచ్చింది. అప్పుడు దాసరి గారు వచ్చారు ఆఫీస్కి, మద్రాసు నుంచి కారు వేసుకొని వచ్చాడు. వచ్చి మా అందరితో కలిసి భోజనం చేసి మీరు రండి అని చెప్పి నన్నే రేణిగుంట నుంచి తిరుపతిలో ఆయన హోటల్ ఉండేదానికి ఆయనే డ్రైవ్ చేస్తూ తీసుకెళ్ళి మాట్లాడాడు.
సెల్ఫ్ డ్రైవ్ దాసరి నారాయణ గారు.
ఆయన డ్రైవ్ చేస్తూ ఆయన నాతో అన్నది ఏంటంటే, కారు బాగుందా అని అడిగారు. ఆయన బాగానే ఉందండి అన్న. జయసుధ కొనిచ్చిందిలే అన్నాడు. ఇంకేవో ఇలా సినిమా కబుర్లే చెప్పాడు. నేను పేపరు శాలరీస్ ఇబ్బంది అవుతుందండి అంటే, అవన్నీ నేను చూసుకుంటాను, మీ శాలరీకి ఏమి ఇబ్బంది రాదు, మీరు చెయ్యండి అన్నాడు ఆయన. నాకు అర్థమైంది మిగిలిన వాళ్ళకి ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదని, లేదా ఏదో వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది మేనేజ్మెంట్కి.
కనుక నేను మోహన్కి ఫోన్ చేసి, బాగాలేదు ఇలా చేయలేను, ఎవరికి శాలరీస్ లేకుండా నేను ఒకటి బాగోతాను. అలా అయితే అప్పుడే జ్యోతిలో కొమ్మినేని వాసుదేవరావు గారు జాయిన్ అయ్యారు. అయ్యో ప్రకాశం రమ్మని వెంటనే వెళ్ళి జ్యోతిలో జాయిన్ అయ్యా. అప్పుడు నండు రామ్మోహన్ రావు గారు ఉండేవారు. ఆయనతో పనిచేయడం చాలా మంచి ఎక్స్పీరియన్స్. తర్వాత ఉదయంలో అక్కడ చాలా ఇబ్బందులు అయినాయి, మార్చారు, ఎడిషన్ బాగా రాలేదు.
దాసనారాయణరావు గారు దానికి ఊపిరిలూదాలనుకున్నా కూడా ఆయన తర్వాత స్థాయిలో ఉన్నవారు దానిని గొంతు నిలిమేశారని బాగా వినిపించింది సార్.
నేను విన్నానండి, విన్నాను అనే కంటే కూడా చూశాను.
చూశారు.
గొంతు నిలవంటే ఏం లేదు, they are so reckless, చాలా అలా ఊరుకున్నారు. కొంత ఈ ఫైనాన్షియల్ అనార్కీ జరిగింది, కొంత దుర్వినియోగం జరిగింది, అవన్నీ మా కళ్ళ ముందే జరిగాయి. కానీ మేము జర్నలిస్టులు కనుక రాయడానికే కన్ఫైన్ అయి ఉండేవాళ్ళం, చేసేవాళ్ళం కాదు. ఓ మంచి పేపర్ దానివల్ల మూతపడిందండి.
మూతపడింది.
Please subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe to
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.
Keep watching R T V Telugu.
R T V Telugu.
R T V Telugu channel.